తమిళనాడుకు చెందిన పదమూడేళ్ల చిన్నారి ప్రెస్లీ షెకీనా అరుదైన ఘనత సాధించింది. సెప్టెంబర్ పదిహేనున ప్రధాని నరేంద్ర మోదీ పుట్టినరోజును పురస్కరించుకుని ఎనిమిది వందల కేజీల తృణధాన్యాలతో ఆయన చిత్రాన్ని రూపొందించి మోదీపై ఉన్న అభిమానాన్ని చాటుకుంది. అందుకోసం దాదాపు పన్నెండు గంటల పాటు శ్రమించిన ప్రెస్లీ షెకీనా వరల్డ్ రికార్డులలో చోటు సంపాదించుకుంది. చెన్నైలోని కోల్పక్కం ప్రాంతానికి చెందిన ప్రెస్లీ షకీనా చెన్నైలోని వెల్లమ్మాళ్ ప్రైవేట్ స్కూల్లో ఎనిమిదో తరగతి చదువుతోంది. సెప్టెంబర్ పదిహేనున ప్రధాని మోదీ పుట్టినరోజు కావడంతో తృణధాన్యాలతో ఆయన చిత్రాన్ని రూపొందించి ప్రత్యేకంగా పుట్టినరోజు శుభాకాంక్షలు తెలియచేయాలని అనుకుంది. ఇందుకోసం ఎనిమిది వందల కేజీల మినుములను ఉపయోగించి ఆరు వందల చదరపు అడుగుల విస్తీర్ణంలో ప్రధాని మోదీ భారీ చిత్రాన్ని గీసింది. చిత్రాన్ని పూర్తి చేయడానికి పన్నెండు గంటల పాటు శ్రమించింది. దీంతో ఆమె యూనిక్ వరల్డ్ రికార్డ్స్లో చోటు సంపాదించుకుంది. World records director R Sivaraman Presley షకీనాకు world record certificate, మెడల్ను బహుకరించారు.